మన పెద్దవాళ్ళు ఉంటే ఇవాళ తలనొప్పికి బయటికి పోవాల్సిన అవసరం లేదు, కాళ్ళ నొప్పి బయటికి పోవాల్సిన అవసరం లేదు. ఒక స్త్రీ ప్రసవమయ్యే టైంలో అంతకుముందు మనకు పూర్వంలో మంత్రసాలలు ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళండి. అవును.
వాళ్ళ మంత్రసాల నుండి మన ఇంటికి వచ్చి మన దగ్గర ఉండి వాళ్ళ సొంత బిడ్డగా చేసినట్టుగా చేసి ప్రసవమైన తర్వాత అమ్మ అని చెప్పి బొడ్డు కోసి పేర్లు పెట్టిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇప్పుడు సయాటికా అని కొత్తగా వచ్చిన రోగం చాలా వరకు అది సయాటికా తీసుకెళ్ళి మామూలుగా పారాసిస్ కూడా వెళ్ళిపోతుంది. అది సయాటిక్ని మనం పట్టుకోలేదనుకోండి డైరెక్ట్గా పారాసిస్కి వెళ్ళిపోతుంది.
ఆహా! ఆ! పారాలిసిస్‌కెళ్ళిపోతుంది.
అలాంటి దాన్ని కూడా కంట్రోల్ చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి దీనికి.
ఇటువంటి శ్రేష్టమైనటువంటి పుట్ట.
సాప్ మీద వండుకున్న తర్వాత మూడో రోజు ఈ 3 రోజులు తీసిన మట్టిని మా దగ్గర తీసుకురావాలి.
ఓహ్!
ఇద్దరు రావాలి, భార్యాభర్తలు ఇద్దరు రావాలి.
ఇద్దరు ఇద్దరు రావాలి.
వస్తే ఒక ప్రతిభం చేసి దానికి సంబంధించిన కర్మదోష ప్రభావ నిర్మాణం చేసేసి వారికి ఆ సంతాన లక్ష్మీదేవి పూజ చేసి చేస్తాం.
హ్మ్. ఆ ప్రక్రియ. హ్మ్.
ఒక పేరుని ఒక 10 విధాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కళ్ళు వర్ణిస్తారు.
హ్మ్.
మనకు తెలిసిన బంగారం అమ్మాయికి కౌంట్ తగ్గిందనో లేకపోతే అబ్బాయి కౌంట్ తగ్గిందనో హాస్పిటల్కి కొన్ని సంవత్సరాలు తిరుగుతారు.
మరి ఇదే. అవునండి. ఈ మధ్య కాలంలో ఎక్కువైంది.
కొన్ని సంవత్సరాలు తిరిగినా కానీ అక్కడ వాళ్ళు ఏం ప్రశ్నించరు.
అవును.
ఏమండి మీరు ఈ వాడండి, ఓకే నెక్స్ట్ ఈ వాడండి, ఓకే ఈ వాడండి, ఓహో అబ్బాయికి బాగానే ఉందండి, అమ్మాయికి బాగలేదు, అబ్బాయికి బాగుంది, అమ్మాయి అంటే ఇద్దరు కొట్టుకుని విడాకులు తీసుకుంటారు.
ఇప్పుడు ఈ మధ్య అదే సమస్య ఎక్కువైంది స్వామి.
<laughs> ఇప్పుడు అమ్మాయికి అన్నారనుకోండి అబ్బాయి తాలూకోళ్ళు, అబ్బాయి అన్నారనుకోండి అమ్మాయి తాలూకోళ్ళు, వాళ్ళ కౌంటింగ్ తగ్గింది అది తగ్గింది.
హ్మ్.
ఇప్పుడు 5-6 సంవత్సరాలు వాడినా కూడా పిల్లలు ఉండరు. శాలివాహన చక్రవర్తి అప్పట్లో ఇలా ప్రథమలు చేశాడు ఆయన.
హ్మ్. ఓహో! ఈ ప్రక్రియను చేశారంటారు.
వారు అప్పట్లో చేశారు. ఇది తాంత్రికం కాదు, ఇది ఒక ప్రసిద్ధైన మంత్రశాస్త్రంలో అప్పుడు మహాయోగులు వాళ్ళతోటే, వాళ్ళిద్దరు భార్యాభర్తలతోటి దాన్ని భూస్థాపన చేపించేసి ఆ ఒక గర్భదోష ప్రభావ నివారణం కోసం పూజ చేయిస్తాం.
హ్మ్. ఆహా! ఆయుర్వేదంలో చేశారు. హ్మ్. హుహు. పూజ చేయిస్తారు.
ప్రతిమ అంటే ఒక బొమ్మ చేస్తాం, బొమ్మ చేసేసి ఆ దోష పరిహారం చేయిస్తాం.
ఆహా! బొమ్మ. దాంతోటి పరిహారం పూజ చేయిస్తారనమాట.
దాంతో ఆ బొమ్మతో పరిహారం చేస్తే లోపల ఉన్న ఫ్లాట్ కరిగిపోతుంది దెబ్బమ్మటి.
3 సార్లు చేసి కరిగిపోతుంది. ఆహా!
ఎంతలావు ఓబోళ్ళు అయినా సరే కరిగిపోయేదానికి ఛాన్స్ అనమాట.
హ్మ్.
తెలంగాణలో బంగారం అంటారు కదా, బంగారం అంటే
ఓ! బంగారం అంటారా? నల్లమల అడవి ప్రాంతంలో ఉన్నాం మనం ఇప్పుడు. అనేక రకాల ఆయుర్వేదానికి ఉపయోగించే మూలికలు ఉంటాయి ఇక్కడ. నల్లమల అడవి అంటే మనకి చాలామందికి తెలియంది కాదు. హరి ఓం స్వామి, హరి ఓం. ఓం నమ శివాయ.
స్వామివారు ఏడికి స్వామివారు ఇటు వచ్చారు,
శివయ్య, మిమ్మల్ని ఎత్తుక్కుంటూనే వచ్చాం శివయ్య.
ఏం సంగతులు?
అంతా క్షేమమే శివయ్య. మీతో కలిసి ఒక వీడియో తీద్దాం అనుకున్నాము.
అంతేనా?
పుట్టమట్టి తీస్తున్నాం శివయ్య.
పుట్టమట్టే స్వామి. పూజ కార్యక్రమం ఉందా స్వామి మధ్యలో ఏమన్నా?
అక్కడ మనకి తెలంగాణలో బంగారం అంటారు కదా, బంగారం అంటే ఈ పుట్టమట్టే.
ఓ బంగారం అంటారా?
బంగారం అంటే చాలా ప్రసిద్ధి అయింది.
ఆహా.
అంటే పూర్వం నుంచి కూడా మన ఋషులు ఈ పుట్టలో తపస్సు చేశారు కదా మహానుభావులు.
ఆ, అవును, పుట్టల్లో తపస్సు చేస్తూ ఉండేవారు.
పుట్టలో తపస్సు చేశారు
పుట్టలో నుంచి ఓంకార శబ్దాలు కూడా వినిపిస్తాయని మేము పుస్తకాల్లో చదవటమే తప్ప చూసింది లేదు.
అన్నారు మహానుభావులు. నాకు కొద్దిగా పుట్టమట్టి కావాల్సి వస్తుంది శివయ్య వైద్యానికి.
ఆహా, వైద్యంలో ఉపయోగిస్తారు పుట్టమట్టిని.
వైద్యానికి
రంధ్రాలు చాలా ఉన్నాయి స్వామి.
చాలా ఉన్నాయి శివయ్య. ఒక్కొక్క పుట్టకి ఒక్కొక్క మునీశ్వరుడు ఉంటారని శాస్త్రాలు చెబుతుంటాయి.
ఆహా, ఒక్కొక్క పుట్టలో ఒక్కొక్క మునీశ్వరుడు.
వెంకటేశ్వర స్వామి వారు కూడా పుట్టలోనే తపస్సు చేశారట.
అవును స్వామి, చరిత్రలో మనం చూస్తూ ఉంటాము.
చరిత్ర ఉంది మనకి. ఇవి మనం చక్కగా వీటిని మొత్తాన్ని తీసుకెళ్తాం. ఒక 10-12 కేజీల వరకు తీసుకెళ్తాం.
ఆహా.
తీసుకెళ్ళి బాగా వాటిని ఏం చేస్తామంటే నీళ్ళల్లో నానబెడతాం ఒక రోజు మొత్తం.
ఆహా.
నేను పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న ఈ దీనికి సంబంధించిన పీసులు, వేస్ట్ అన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి.
వేస్ట్ పార్టికల్స్ మొత్తం బయట పక్కెళ్ళిపోతాయి.
వెళ్ళిపోయిన తర్వాత దాన్ని తీసుకుని మేము భద్రపరుస్తాం. భద్రపరిచిన తర్వాత దీంట్లో వైద్యం చేస్తూ ఉంటాం.
ఆహా, వైద్యానికి ఉపయోగిస్తారు. పట్లు వేస్తారేమో కదా స్వామి?
పట్లు వేస్తాం శివయ్య. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఇట్లా వస్తున్నాయి పొట్టలు,
ఊబకాయాలు.
ఊబకాయలు వస్తున్నాయి కదా, ఊబకాయాలకు కూడా పట్టేస్తాం దీంతో.
ఈ మట్టితోటి పట్టేస్తారా?
ఊబకాయలతోటి పట్టేస్తాం. మామూలుగా ఈ మట్టిని బాగా మెత్తగా నూరితే అట్లా పట్టుకుంటే శుతి మెత్తగా నుసిలా ఉంటుంది అనమాట.
మెత్తగా అవుతుంది.
ఆ నుసిని తీసుకొచ్చి ఇక్కడ ఈ బొడ్లో ఆముదం వేసేసి ఒక చిన్న ఒక మాదిరిగా దూది పెట్టేస్తాం.
ఆహా.
దూది పెట్టేసేసి ఇక్కడ పట్టేసి ఈ వైట్ గుడ్డ, ఈ తెల్ల గుడ్డని పెట్టేసేస్తాం నైట్ మొత్తం.
ఆహా.
అట్లా 2-3 సార్లు చేస్తే లోపల ఉన్న ఫ్లాట్ కరిగిపోతుంది దెబ్బమ్మటి.
కరిగిపోతుంది. ఆహా.
ఎంతలావు ఓబోళ్ళు అయినా సరే కరిగిపోయేదానికి ఛాన్స్ అనమాట. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చాలామంది మనం చూస్తున్నాం కదా, కొద్ది దూరం నడవంగా
ఆయాసం ఎక్కువైపోయింది.
ఆయాసం ఉంటుంటారు అనమాట. అది చాలా వరకు క్లియర్ అవుతుంది.
ఆయాసం, అజీర్తి.
ఇంకో గొప్ప విషయం ఏంటంటే చాలామందికి గర్భం వచ్చి ఆగిపోతూ ఉంటుంది.
ఓ గర్భక సమస్యలు స్త్రీలకి.
గర్భం వచ్చి ఆగిపోతూ ఉంటుంది. గర్భం వచ్చి ఆగిపోతుంటుంది. రేపు ఎల్లుండో మామూలుగా 6వ నెలమ్మ 7వ నెలమ్మ అన్నప్పుడు అబార్షన్ అయిపోతుంటుంది.
అవునండి, చాలామందికి ఈ సమస్యలు ఉన్నాయి ఇప్పుడు.
చాలామందికి సమస్య ఉంటుంది. అలాంటి వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఆ ఒక ఎవరైతే శ్రీమూర్తి ఉన్నారో ఆ శ్రీమూర్తిని తీసుకొచ్చుకొని చక్కగా ఈ ఒక ఈ మట్టి అట్లా వీళ్ళకైతే ఊబకాయానికి ఎలా వేసామో అలాగే వాళ్ళకు కూడా
ఈ పుట్టమట్టిని
ఈ ఒక ఈ బంగారం అనే ఒక మట్టి, అంటే బంగారంతో పోల్చుకునే ఈ ఒక ఈ పుట్ట మట్టిని మనం చక్కగా ఈ పొట్ట ప్రాంతాల్లో పూసేస్తాం.
ఆహా! తెలంగాణ ప్రాంతంలో బంగారం అంటారు. <chuckles> ఆ! ఆ!
ఇలాగా పూసేసిన తర్వాత ఒక నైట్ మొత్తం నిద్ర చేయించేసి ఆ పుట్ట మట్టి ఆ మొత్తం ఏదైతే ఈ గర్భానికి పూస్తామో దాన్ని ఉదయాన్నే తీసేయాలి.
ఆ! హుహు. హ్మ్.
అది మొత్తం శుభ్రంగా పేట్లు పేట్లకు తీసేస్తే దాంట్లో ఒక ప్రతిమ చేస్తాం.
హ్మ్. హ్మ్. హుహు. ప్రమిద.
ప్రతిమ అంటే ఒక బొమ్మ చేస్తాం.
ఆహా! బొమ్మ.
బొమ్మ చేసేసి ఆ దోష పరిహారం చేయిస్తాం.
దాంతోటి పరిహారం పూజ చేయిస్తారనమాట.
దాంతో ఆ బొమ్మతో పరిహారం చేసి ఒక దిబ్బలో పుడిపిచ్చేసేస్తాం.
హుహు. హ్మ్. హుహు.
అంటే ఈ ఒక గర్భదోషాన్ని అలా తీపిచ్చేసానికి మా పూర్వీకులు చెప్పిన విధానాన్ని ఆచరిస్తాం.
ఓహో! అలానా స్వామి? ఓహో!
చాలామంది ఇప్పుడు గర్భం పోయింది మాకు, 6వ నెల పోయింది, 5వ నెల పోయింది అని చెప్తుంటారు.
హుహు.
అలాంటి వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము 3 రోజులు ఇస్తాం అనమాట.
హుహు.
3 రోజులు వాళ్ళు పట్టేసుకున్న తర్వాత 3 రోజులు ఆ ఒక వాళ్ళు ఏదైతే ఇక్కడ ఈ పొట్ట భాగంలో వేసుకున్న మట్టిని తీసుకొస్తే దాన్ని ఒక ప్రతిమ చేసేసి వాళ్ళతోటే, వాళ్ళిద్దరు భార్యాభర్తలతోటి దాన్ని భూస్థాపన చేపించేసి ఆ ఒక గర్భదోష ప్రభావ నివారణం కోసం పూజ చేయిస్తాం.
హుహు. పట్టు వేసిన తీసి మీరు హ్మ్. హ్మ్. హుహు. పూజ చేయిస్తారు మీరు. చాలా మంచి విషయాలు చెప్పారు స్వామి.
<laughs>
ఈ మధ్య అసలు గర్భదోషాలనేవి చాలా ఉన్నాయి.
చాలా ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు, చాలామంది కూడా అదే అంటున్నారు.
చాలామంది సంతానలేమి సమస్య అనేది ఉంటుంది చాలామందికి.
అవును.
ఇది తాంత్రిక శాస్త్రానికి సంబంధించిందా స్వామి?
అంటే పూర్వంలో మనం చూసుకున్నట్లయితే
ఆహా! వైద్య శాస్త్రంలో ఉంది ఇది.
పూర్వంలో మనకి ఇప్పుడు శాలివాహనుడు అనే ఒక రాజువారు చూసారా?
మా రాజు ఉన్నారు. హుహు. శాలివాహన శకం అప్పటి నుంచే ప్రారంభమైంది కదా!
చూసారా?
అవునండి.
శాలివాహన చక్రవర్తి అప్పట్లో ఇలా ప్రథమలు చేశాడు ఆయన.
హ్మ్. ఓహో! ఈ ప్రక్రియను చేశారంటారు.
వారు అప్పట్లో చేశారు. ఇది తాంత్రికం కాదు, ఇది ఒక ప్రసిద్ధైన మంత్రశాస్త్రంలో అప్పుడు మహాయోగులు చేశారు.
హ్మ్. ఆహా! ఆయుర్వేదంలో. ఓహో! ఆయుర్వేదంలో కూడా.
మామూలుగా ఇప్పుడు శరక మహాముని కూడా చేశాడు ఈ యొక్క తంతుని.
ఆహా! కాపోతే ఇప్పుడు ప్రజలకు తెలియదు కదా! అందుకనే.
అంటే మాకు పూర్వీకులు మాకు 5-6 తరాల నుంచి వస్తుంది కాబట్టి మా పూర్వీకులు చెప్పినవి మేము అలా చేసుకుంటూ వస్తుంటాం.
హ్మ్. అది మీకు వచ్చిందన్నమాట. ఈ శాస్త్రము.
అట్లా.
ఓహో!
ఇది చాలా వరకు మామూలుగా ఈ మరి అమ్మాయికి కౌంట్ తగ్గిందనో లేకపోతే అబ్బాయికి కౌంట్ తగ్గిందనో హాస్పిటల్కి కొన్ని సంవత్సరాలు తిరుగుతారు.
అవునండి. ఈ మధ్య కాలంలో ఎక్కువైంది ఇది.
కొన్ని సంవత్సరాలు తిరిగినా కానీ అక్కడ వాళ్ళు ఏం ప్రశ్నించరు.
అవును.
ఏమండి మీరు ఈ వాడండి, ఓకే నెక్స్ట్ ఈ వాడండి, ఓకే ఈ వాడండి, ఓహో అబ్బాయికి బాగానే ఉందండి, అమ్మాయికి బాగాలేదు, అబ్బాయికి బాగుంది, అమ్మాయి అంటే ఇద్దరికి కొట్టుకుని విడాకులు తీసుకుంటారు.
ఇప్పుడు ఈ మధ్య అదే సమస్య ఎక్కువైంది స్వామి.
<laughs> ఇప్పుడు అమ్మాయికి అన్నారనుకోండి, అబ్బాయి తాలూకోళ్ళు, అబ్బాయి అన్న అనుకోండి అమ్మాయి తాలూకోళ్ళు, వాళ్ళ కౌంటింగ్ తగ్గింది, అది తగ్గింది.
హ్మ్.
ఇప్పుడు 5-6 సంవత్సరాలు వాడినా కూడా పిల్లలు ఉండరు.
పిల్లలుండరు. అవునండి. వాస్తవమే.
ఏదో మళ్ళీ ఒక తిరంగా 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 వాళ్ళకి ఎవరైనా దైవానుగ్రహం ఉండి వాళ్ళకి మంచి జరిగి అక్కడికి సంతాన లక్ష్మి అమ్మవారు ఏమన్నా సంతాన లక్ష్మి ఏమన్నా వారికి కరుణిస్తే వారికి సంతానం ఉంటుంది.
కరుణిస్తే హ్మ్. సంతానం ఉంటుంది. లేదంటే ఇగ అలా హాస్పిటల్ చుట్టూ తిరిగి ఇద్దరు
కొన్ని సంవత్సరాలు తిరుగుతున్నారు, 15, 16, 20 సంవత్సరాలు. మొన్న ఒక అతనైతే 25 సంవత్సరాలు అంటే నాకు పిల్లలు ఉన్నారు లేదా స్వామి అని అడుగుతున్నాను నన్ను వచ్చి.
ఆహా!
అడిగితే నీ అన్న నాయన మరి ఇన్ని సంవత్సరాలు ఏం చేశాడంటే హాస్పిటల్కి తిరిగాడంట.
ఇన్ని సంవత్సరాలు హాస్పిటల్‌లో తిరిగితే ఎంత ఖర్చు పెట్టాడో పాపం, ఎంత మానసికంగా అనుభవించాడో.
తిరిగాడంట. ఇలాంటి మనకి పూర్వీకులు నివసించేవి, మహా సిద్ధి పొందేవి, సిద్ధపురుషులు తపస్సు చేసేవి.
సిద్ధ పురుషులు ఇందులో తపస్సు చేసేవారని పుస్తకాల్లో మేము చదివాము స్వామి చరిత్రలో.
ఇలాంటి ఈ యొక్క బంగారాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి పట్టేసి తద్వారాగా వాళ్ళకి దోషం తీసేస్తుంటాం.
హుహు. హుహు. మంచి శ్రేష్టమైనటువంటి మట్టి.
చాలా
అంటే ముల్తానీ మట్టి అనే పేరిన్నాం గానీ, ఈ పుట్టమట్టి అనేది
అయ్యి <laughs> అది మామూలుగా చెప్పుకుంటే ఎలా ఉంటుంది అంటే శాస్త్రం ఒక పేరుని ఒక 10 విధాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కళ్ళు వర్ణిస్తారు.
హ్మ్. హ్మ్.
మనకు తెలిసిన బంగారం ఇదే.
బంగారం.
మేము కనీసం మాకు ఇన్ని తరాల నుంచి మేము చేసుకొస్తున్నామంటే మాకు మంచి పేరు విధానం ఉందంటే ఈ ఒక పుట్టలు మనం సేకరించుకొని ఆ ఒక లక్ష్మీదేవిని అమ్మవారిని తీసుకొచ్చుకొని ఆ బంగారాన్ని తీసుకొచ్చుకొని దండం పెట్టుకొని సంతానం లక్ష్మికి దండం పెట్టుకుంటాం.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అమ్మా మరి వీళ్ళు ఎన్ని జన్మల నుంచి పాపదోషాలు ఉన్నాయో ఆ దోష పరిహారం చేయండి అమ్మా అని చెప్పి నమస్కారం చేసుకొని వారికి గర్భానికి సంబంధించిన ఈ ఈ భాగాలలో పట్టేస్తాం, తెల్లగొడ్డేసి.
హుహు. హ్మ్. హుహు. హుహు. దోషాలు. హ్మ్. గర్భదోషాలు. హ్మ్.
ఈ పట్టేసిన తర్వాత ఉదయాన్నే వారు లేవగానే వారు 3 రోజులు సాపలో పండుకోవాలి, సాప మీద పండుకోవాలి.
హ్మ్. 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 ఆహా! కిందనే పడుకోవాలి. హ్మ్.
సాప మీద పండుకున్న తర్వాత మూడో రోజు ఈ 3 రోజులు తీసిన మట్టిని మా దగ్గర తీసుకురావాలి.
ఓహ్!
ఇద్దరు రావాలి, భార్యాభర్తలు ఇద్దరు రావాలి.
ఇద్దరు ఇద్దరు రావాలి.
వస్తే ఒక ప్రతిభం చేసి దానికి సంబంధించిన కర్మదోష ప్రభావ నిర్మాణం చేసేసి వారికి ఆ సంతాన లక్ష్మీదేవి పూజ చేసి చేస్తాం.
హ్మ్. ఆ ప్రక్రియ. హ్మ్. హుహు.
అది నాయన.
స్వామి ఇప్పుడు మరి ఒక్క గర్భదోషాలు, అలాగే ఊబకాయాల సమస్యకే చెప్పారు. అదే విధంగా ఇంకే విధంగా ఈ మట్టిని మనం ఉపయోగించుకోవచ్చు స్వామి?
హరి ఓం. అయితే ఇప్పుడున్న విషయాన్ని బట్టి మనం ఆలోచిస్తే దీన్ని సయాటిక్ కూడా వేసుకోవచ్చు, సయాటిక్ వేసుకోవచ్చు, మెడ నొప్పులకి వేసుకోవచ్చు, పట్టీలాగా వేసుకోవచ్చు, గుడ్డలకు పూసుకొని వేసుకోవచ్చు మంచిగా.
సయాటికా నొప్పులు. హుహు. పట్టీలు. హుహు.
చాలామంది పూర్వంలో మన పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, చెప్పేవాళ్ళు, నాయన ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని.
ఆ! ఉమ్మడి కుటుంబంలో.
ఇమ్మడి కుటుంబం ఉండేది బాగా చక్కగా. ఎవరన్నా వస్తే పెద్దవాళ్ళు ఏదైనా పలానా ఇలా జరిగింది నాయన, ఒక బెనుకు పట్టింది, కాలు బెనుకు పట్టింది అంటే చక్కగా కోడిగుడ్లు తీసుకొచ్చుకోండి, ఆ తెల్ల సొన్న తీసుకొని పుట్టమట్టి వేసుకొని బాగా నూరు వేసుకోమనేవాళ్ళు.
హుహు. ఆ! కరెక్టే స్వామి. చిన్నప్పుడు చెప్పంగా విన్నాను నేను.
<laughs>
<chuckles>
నాటుకోడి గుడ్డు సొన ఉంటుంది, తెల్ల సొన, దాన్ని తీసేసుకొని పుట్టమట్టి వేసుకొని బాగా నూరుతారు.
అవునండి. ఆ! నూరుతారా? ఆహా!
నూరి ఆ కాళ్ళకు బెణుకులు పట్టినా కానీ పట్టీలు వేసుకుంటారు.
ఆహా!
ఇప్పుడు సయాటికా అని కొత్తగా వచ్చిన రోగం చాలా వరకు అది సయాటికా తీసుకెళ్ళి మామూలుగా పారాసిస్ కూడా వెళ్ళిపోతుంది. అది సయాటిక్ని మనం పట్టుకోలేదనుకోండి డైరెక్ట్గా పారాసిస్కి వెళ్ళిపోతుంది.
ఆహా! ఆ! పారాలిసిస్‌కెళ్ళిపోతుంది.
అలాంటి దాన్ని కూడా కంట్రోల్ చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి దీనికి.
ఇటువంటి శ్రేష్టమైనటువంటి పుట్టమట్టికి.
పూర్వంలో మనకు పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి చెప్పారు. ఇప్పుడు మన పెద్దోళ్ళు ఏడున్నారు, అంత అనాథాశ్రమంలో ఉన్నారు.
చెప్పేవాళ్ళు. అవునండి.
కోట్లు కోట్లు సంపాదిస్తారు, కొడుకులు పాపం పావలా వేడ ఏదో పెడతారని లాస్ట్కి వచ్చేలాగా వాళ్ళేమో అనాథాశ్రమంలో ఉంటారు, పిల్లలేమో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఉంటారు.
ఆ! ఆ! హ్మ్. అవునండి.
మరి ఏ ఏ పెద్దోళ్ళకి ఎవరు చెబుతారు, ఎవరు ఎవరికి చెబుతారు? ఎవరికి ఎవరికి సంబంధం లేదు. ఇప్పుడు ఏదో బతికినందుకాలు బతికామన్నట్టుకుంది కానీ ఒక బంధాలు లేవు, ఒక ప్రేమలు లేవు, ఒక అనురాగం లేదు.
అవునండి. అవునండి. అవునండి.
ఎవరిని కూడా మనల్ని ఎవరైనా పలకరిస్తే ఆహా అని వెళ్ళిపోతారు.
హ్మ్. వెళ్ళిపోతున్నారు.
ఇంతకుముందు పూర్వంలో ఎవరైనా పిలిపిస్తే పలానా ఆయన కొడుకు అయినా, పలానా ఆయన కొడుకైనా, మా పెద్ద మనిషి, పెద్దోడు, చిన్నోడు, మూడో అని చెప్పాడు ఊళ్ళో అందరికి పోతే.
హ్మ్. చెప్పారు. అవునండి.
ఇవాళ ఊళ్ళో పోతే ఎవరు పిల్లకాయలో కూడా తెలియదు.
తెలియట్లేదండి. అయితే అటువంటి పెద్దలు ఉండటం వల్ల ఇటువంటి ఆయుర్వేదం
ఆయుర్వేదము ఇప్పుడు మరుగున పడిపోవడానికి కారణం ఏంది అంటే మన పెద్దవాళ్ళు లేకపోవటమే.
లేకపోవటమే. ఆహా!
మన పెద్దవాళ్ళు ఉంటే ఇవాళ తలనొప్పికి బయటికి పోవాల్సిన అవసరం లేదు, కాళ్ళ నొప్పి బయటికి పోవాల్సిన అవసరం లేదు. ఒక స్త్రీ ప్రసవమయ్యే టైంలో అంతకుముందు మనకు పూర్వంలో మంత్రసాలలు ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళండి. అవును.
వాళ్ళ మంత్రసాల నుండి మన ఇంటికి వచ్చి మన దగ్గర ఉండి వాళ్ళ సొంత బిడ్డకు చేసినట్టుగా చేసి ప్రసవమైన తర్వాత అమ్మ అని చెప్పి బొడ్డు కోసి పేర్లు పెట్టిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇప్పుడు మంత్రసాలలు అంటే ఎవరు అని అడుగుతున్నారు.
అడుగుతున్నారు. అంతా హాస్పిటల్‌లో సిజేరియన్ ఆపరేషన్‌లే జరుగుతున్నాయి గదండీ!
<laughs> అవును, అట్లా జరిగింది వ్యవహారం.
సో, అయితే పెద్దవాళ్ళకి తెలిసేది ఇటువంటి మట్టితోటి.
పూర్వీకులు మనకి ఉన్నారు కదా, వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా వరకు తెలిసేది దాన్ని ఆచరించమని చెప్పి చాలామంది వాళ్ళు ఆచరించకపోతే వాళ్ళు గట్టి గదిమేవాళ్ళు, ఏయ్ మేము చెప్తుంటే ఎందుకనరా మీరని.
హ్మ్. అవునండి. అవును.
కానీ ఇప్పుడు ఆడ గదింతే ఉండరు, పాయా ఇంకా నువ్వు చేసేది ఏంది మాకు, మా హాస్పిటల్లో పోతాము, మీరంతా కూడా మోటి పద్ధతి, మీరంతా ఏడో పూర్వకాలపు వాళ్ళు, మీకు తెలివితేటలు లేవు అంటున్నారు.
అవునండి. ఆ! మేము హాస్పిటల్‌కెళ్తాం గానీ. హ్మ్. హ్మ్.
ఇలా ప్రసవం అయిన తర్వాత ఒక స్త్రీమూర్తిని చూస్తే ఒక్కొక్కళ్ళకి ఇంత పొట్టు ఉంటుంది.
హ్మ్.
ఇంతకుముందు మగవాళ్ళకు ఉండేది పొట్ట.
అవునండి. అవును. హ్మ్.
ఇప్పుడు మామూలుగా అమ్మాయి మామూలుగా ప్రసవం అయిందా ప్రసవం కాదన్న కొంతమంది డౌట్ కూడా.
అదేనండి. అవునండి. హ్మ్.
దానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఆపరేషన్ చేసిన తర్వాత కుట్లేస్తారు.
హ్మ్.
ఆ కుట్లేసిన తర్వాత ఎలాంటి కట్టుగుడ్డ ఉండదు.
హుహు.
పూర్వంలో ప్రసవం అయిన తర్వాత కట్టుగుడ్డ వేసేవాళ్ళు, మెత్తటి క్లాతులు వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వేస్తే బాగా బిర్రగా బిగుసుకునేది, బిగుసుకొని చక్కగా మెల్లి ఉన్నట్టుండేవాళ్ళు.
హ్మ్. హుహు. ఊబకాయం వచ్చేది కాదు.
ఇవాళ ఈరోజు అలా లేదు, అట్లా జరుగుతుంది స్వామి శివయ్య.
హ్మ్. సో, అందుకనే మనం ఆయుర్వేదంలో ఉన్నటువంటి పాతకాలపు ఈ పద్ధతుల్ని చక్కగా ఇప్పుడు వెలుగులోకి తీసుకొచ్చే అవకాశం వచ్చింది అనుకుంటున్నాము.
అవును శివయ్య.
అనేక ప్రాంతాల్లో ఆయుర్వేదం గురించి ప్రచారం జరుగుతూ ఉంది.
చాలా
మీలాంటి వాళ్ళు బయటపడుతూ ఉన్నారు.
అంటే మాకు కూడా మేము ఈ అడవులలో ఇట్లలో ఉంటున్నాము. ఎవరన్నా మామూలుగా ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఉంటే ఎవరన్నా బాగా తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాము.
హ్మ్.
మేము కూడా అందరికి అందుబాటు కావాలని మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్.
మనకి ఇప్పుడు మన ఛానల్ ద్వారాగా శ్రీశైలం ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం 999 యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మేము చాలామందికి చాలా విషయాలు చెప్పాలని దృఢమైన సంకల్పంలో ఉన్నాము.
అవునండి. ఇటువంటి అనేకమైనటువంటి విషయాలు. హ్మ్. హ్మ్.
మీరు ఖచ్చితంగా మాకు మెసేజ్ పెట్టండి.
హ్మ్.
మీకు సంబంధించిన ఏదన్నా డౌట్ ఉంటే మా వాళ్ళు దానికి సంబంధించిన మీరు పెడితే, కామెంట్ పెడితే మేము ఎంతవరకు చేయగలము అనేది మీకు తెలియపరుస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన శ్రీశైలంలో మన శ్రీశైలం ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం 999 యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీకు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలను మేము చెప్పి మన ఒక ధార్మిక మన ఋషుల యొక్క సాంప్రదాయాన్ని మేము వెలుగులోకి తేవాలని గొప్ప విషయంతో మేము ముందుకెళ్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని గమనించి మాకు మెసేజ్ల ద్వారా కొన్ని చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము కూడా దానికి సంబంధించిన ఇంకా పూర్వం ఏమేమి జరిగినాయి అని చెప్పి మేము కూడా తెలుసుకొని మీకు పరిపూర్ణమైన విషయాన్ని మేము తెలియపరుస్తాం.
హ్మ్.
ఓం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.